సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా శుక్రవారం మహబూబ్ నగర్ జిల్లా బీజేపీ కార్యాలయంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ, బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, బీజేపీ నేతలు సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంపీ డీకే అరుణ మాట్లాడుతూ జాతీయ సమైక్యత దినోత్సవంలో దేశ ప్రజలందరూ పాల్గొని సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశానికి చేసిన సేవలు కొనియాడారు.
अमर है सरदार वल्लभ भाई पटेल, अमर है सरदार वल्लभ भाई पटेल, अमर है सरदार वल्लभ भाई पटेल। भारत माता की, भारत माता की।
పటేల్ ఆశయాలను
కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం.
పటేల్ ఆశయాలను
సర్దార్ పటేల్ గారి ఆశయాలను, పటేల్ గారి ఆశయాలను.
ఆశయాలను
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం,
సర్దార్ ఆశయాలను. भारत माता की जय, भारत माता की
జై.
ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జయంతిని జాతీయ సమైక్యత దినోత్సవంగా మనం ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. మరి ఈ సంవత్సరం 150 సంవత్సరం సందర్భంగా ప్రత్యేకంగా ఈ ర్యాలీని, అంటే ఈరోజు యూనిటీ అంటే రన్ ఫర్ యూనిటీతో ప్రారంభమై ప్రతి నియోజకవర్గంలో కూడా పాదయాత్రలు నిర్వహించబడతాయి. ఈ నెల 25వ తారీఖు అంటే నవంబర్ 25వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలు ప్రతి జిల్లా కేంద్రంలో, నియోజకవర్గ కేంద్రంలో, అన్ని కేంద్రాల్లో కూడా ఈ యొక్క పాదయాత్రల ద్వారా దేశం యొక్క ఐక్యతను చాటుతూ వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ అనేక కార్యక్రమాలను మనం నిర్వహించుకోబోతున్నాం. పిల్లలకు అంటే ఎస్సే కాంపిటీషన్స్ కానీ, డ్రాయింగ్ కాంపిటీషన్స్ కానీ, స్కూళ్ళల్లో కూడా కాంపిటీషన్స్ కూడా నిర్వహించి వాళ్ళకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్.
ఈ యొక్క శ్రద్ధాంజలి కార్యక్రమానికి వచ్చినటువంటి మన యొక్క ముఖ్య అతిథులు డికే అరుణ గారిని ఒక 2 నిమిషాలు మనం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం అన్ని రకాల ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు భారత్ ఏక్తా ర్యాలీ గవర్నమెంట్ ఆధ్వర్యంలో Run for unity అనేది బీజేపీ ఆధ్వర్యంలో, భారత్ ఏక్తా ర్యాలీ అనేది టోటల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం ఇప్పుడు ఉంది.
Run for unity.
స్టేడియం దగ్గర నుంచి క్లాక్ టవర్ మీదుగా ఈ యొక్క పాత బస్ స్టాండ్ మీదుగా బాయ్స్ కాలేజ్ గ్రౌండ్ వరకు ఈ యొక్క ర్యాలీ ఉంటుంది. దాంట్లో అధికారులు ఈ యొక్క డిపార్ట్మెంట్లో నుంచి అన్ని రకాల వ్యక్తుల యొక్క ర్యాలీకి రావడం జరుగుతుంది. టౌన్లో ఉన్నటువంటి ప్రముఖమైన వ్యక్తులు కూడా ఈ యొక్క ర్యాలీకి వస్తారు. ఆ ర్యాలీ మన యొక్క గౌరవ పార్లమెంట్ సభ్యులు అరుణమ్మ గారి ఆధ్వర్యంలో యొక్క ర్యాలీ జరుగుతుంది. మనం ఇక్కడ నుంచి కూడా ఆ యొక్క ర్యాలీకి వారి ఆధ్వర్యం వారితో ఫాలో అవుతాం. అక్కడ నుంచి అక్కడ స్టేడియం దగ్గర నుంచి అక్కడికి వెళ్తాం. అక్కడ నుంచి ర్యాలీలో మనం కూడా అందరం కూడా పార్టిసిపేట్ అయ్యి చివరికి బాయ్స్ కాలేజ్ గ్రౌండ్లో చిన్న మీటింగ్లో అవుతుంటే దాని తర్వాత మళ్ళీ మనం డిస్పర్స్.
जोहार सरदार वल्लभ भाई पटेल जी, जोहार सरदार वल्लभ भाई पटेल जी, जोहार सरदार वल्लभ भाई पटेल जी। కొనసాగిద్దాం సర్దార్ వల్లభాయ్ పటేల్ జీ ఆశయాలను, కొనసాగిద్దాం సర్దార్ వల్లభాయ్ పటేల్ జీ ఆశయాలను.
ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జయంతిని జాతీయ సమైక్యత దినోత్సవంగా మనం ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. మరి ఈ సంవత్సరం 150 సంవత్సరం సందర్భంగా ప్రత్యేకంగా ఈ ర్యాలీని అంటే ఈరోజు యూనిటీ అంటే రన్ ఫర్ యూనిటీతో ప్రారంభమై ప్రతి నియోజకవర్గంలో కూడా పాదయాత్రలు నిర్వహించబడతాయి. ఈ నెల 25వ తారీఖు అంటే నవంబర్ 25వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలు ప్రతి జిల్లా కేంద్రంలో, నియోజకవర్గ కేంద్రంలో, అన్ని కేంద్రాల్లో కూడా ఈ యొక్క పాదయాత్రల ద్వారా దేశం యొక్క ఐక్యతను చాటుతూ వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ అనేక కార్యక్రమాలను మనం నిర్వహించుకోబోతున్నాం. పిల్లలకు అంటే ఎస్సే కాంపిటీషన్స్ కానీ, డ్రాయింగ్ కాంపిటీషన్స్ కానీ, స్కూళ్ళల్లో కూడా కాంపిటీషన్స్ కూడా నిర్వహించి వాళ్లకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ లక్ష్యంతో మనమందరము కలిసి ముందుకెళ్లే దిశగా ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని మన కార్యకర్తలందరూ ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేయాలి, ప్రతి చోట కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
భరత్ మాత.
కూడా అర్థం చేసుకొని ఈ యొక్క దేశం యొక్క ఐక్యతను చాటుతూ ఏక్ భారత్ ఏక్ భారత్ ఆత్మ నిర్భర్ భారత్ అనేటటువంటి ఒక నమ్మకంతో మరి భారతదేశాన్ని ఒక ఏకత్వంలో అందరం కూడా నడిపిస్తూ, అందరము ఏకతాటిపైన ఐక్యతతో ముందుకెళ్తూ మరి ఆత్మనిర్భర్ భారత్ వైపు మన భారతదేశం అడుగులేస్తున్నటువంటి నేపథ్యంలో మన కార్యకర్తలు అందరూ కూడా కలిసి కార్యక్రమాలను విజయవంతం చేయాలి. ప్రతి నియోజకవర్గంలో కూడా ర్యాలీ అంటే యాత్ర ఉంటుంది, పాదయాత్ర ఉంటుంది 8 కిలోమీటర్ల వరకు. ఆ 8 కిలోమీటర్లు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా అంతా ఒకేసారి కంటిన్యూ నడవడం కాకుండా, అంటే మనం యాత్ర స్టార్ట్ చేసి ఆగుతూ ఆగుతూ అందరితో మాట్లాడుతూ మాట్లాడుతూ కలిసి చేస్తూ యాత్రను సాయంత్రం వరకు కూడా యాత్రను కొనసాగించాలి. పొద్దున్న లేచి టకటకటక 8 కిలో.